ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వార్ రూమ్ అనకుండా చేశాడు ఆర్నబ్. లేకపోతే లేనిపోని హడావుడి, లేనిపోని హంగామాతోటి విచ్చలవిడిగా పబ్లిసిటీ చేసుకొని జనాలకి మీకు అధికారం ఇచ్చిన పబ్లిసిటీ చేసుకోవడానికయ్యా అని అడిగితే ఎస్ మనం పబ్లిసిటీ చేసుకుంటామని చెప్పి విచ్చలవిడిగా పబ్లిసిటీ చేసుకోవటం చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు బాగా అలవాటు పడ్డారు. దీంతో కర్మ అనుకోవాలో లేకపోతే కాలమహిమ అనుకోవాలో ఆ వార్ రూమ్ అనే పదాన్ని తీసుకొచ్చి ఆర్నబ్ ఉతికారేశాడు. వెంటనే ఒక రకంగా చెప్పాలనుకుంటే ఇండిగో క్రైసిస్ గురించి మీరు ఏం చేశారయ్యా, మీ పనితీరు ఏంటయ్యా, మీ తెలుగుదేశం పార్టీ ఏంటి ఆ విధానాలు, మీ కేంద్ర మంత్రి ఏం చేస్తున్నాడయ్యా అని చెప్పి ప్రజలందరూ అడుగుతుంటే వాటికి సమాధానాలు చెప్పం మేము. Boycott Republic TV, boycott Arnab. పచ్చ మీడియాలోనే మేము సమాధానాలు చెప్తాం, పచ్చ మీడియాలోనే మేము మాట్లాడతాం. అంతేగాని పెద్ద పెద్ద డిబేట్లు నడిపి పెద్ద పెద్ద క్వశ్చన్లు అడిగే వాళ్ళు మేము సమాధానం చెప్పమని చెప్పి ఇండిగో క్రైసిస్ గురించి ఏం చేశారని boycott Arnab, boycott Republic TV.